హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నాకు తెలిసి చాలా అంటే చాలా కోపంగా ఉంటుంటారు కదా. ఎపిసోడ్ 1 మంత్ దాటి ఇవ్వలేదు, కానీ ఇక తిట్టుకోకండి. ఇక మీదటి నుండి రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. సో కొంచెం సరదా సరదాగా ఈ ఎపిసోడ్ రాశాను. సో ఆలస్యం చేయకుండా వినేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్ నెంబర్ 104లోకి వెళ్ళిపోదామా మరి? వరించే ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 104. ఏడ్సావ్, ముందు నీ ప్లాన్ ఏంటో చెప్పు అంది మేఘన కోపంగా. ఎందుకంటే ఈ ప్లాన్ వల్ల అజీం శ్రవంతి ఎక్కువ సమయం గడపాల్సి వస్తే తను తట్టుకోలేదు కాబట్టి. వెంటనే తన ప్లాన్ వివరంగా చెప్పింది స్వప్న. అది వింటూనే ఇద్దరూ సంతోషంతో ఎగిరి గెంతేసినంత పనిచేశారు. ఏమో అనుకున్నాను స్వప్న, ఈ మధ్య నీ బుర్రలో కూడా నెమ్మదిగా గుజ్జు పెరుగుతోందిగా అని కాంప్లిమెంట్ ఇస్తూ అదే అవకాశంగా చిన్నగా బుగ్గగిల్లాడు విజయ్. బాబు విజయ్, ఈ మధ్య టచింగ్ లేకుండా ఏమీ మాట్లాడలేకపోతున్నావుగా, కాస్త కాళ్ళు చేతులు కళ్ళు కూడా అదుపులో పెట్టుకుంటే నీకే మంచిది అంది మేఘన చిరుకోపం ప్రదర్శిస్తూ. అబ్బా, ఈ మేఘన ఒకత్తి నా పాలిట శనిలా తగులుకుంది. ఇది ఎవరిని గిల్లదు, మరొకరిని గిల్లనివ్వదు. ముందు దీని ముక్కుకి ఎవరో ఒకరితో తాడు వేయించాలి, అప్పటికి కానీ నన్ను స్వప్నని ప్రశాంతంగా ఉండనివ్వదు అని తిట్టుకుంటూ పెదాలు మాత్రమే కదిలేలా మనసులో అనుకున్నాడు విజయ్ బయటికి నవ్వుముఖంతో. కానీ విజయ్ మనసునే చదివేసినట్లు తన వైపు కాస్త గుర్రుగా చూసింది మేఘన. బయటికి వినిపించకపోయినా నువ్వు తిట్టుకుంటున్నది నాకు అర్థమైంది, కానీ నువ్వు ఏమన్నా I don't care. కాలేజీలో స్టూడెంట్లా ప్రవర్తిస్తే చాలు. అంతగా నీకు స్వప్నతో ముచ్చట్లు పెట్టుకోవాలనిపిస్తుంది అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళు అని కాస్త మేఘన వెనక్కు తిరగడమే ఆలస్యం. వెవ్వె అనుకుంటూ వెనకాతలే రెండు చేతులు చాపి వెక్కిరింతగా నడుస్తూ 2 అడుగులు మేఘన వెనకే వేశాడు విజయ్. ఒక్కసారిగా మేఘన వెనక్కు తిరిగేసరికి అలా చేతులు రెండు ఫోల్డ్ చేసుకుంటూ గాల్లో ఈల వేస్తూ అటూ ఇటూ చూస్తున్న విజయ్ నెత్తి మీద ఒక్క ముట్టిగా ఇచ్చి, ఈ వేషాలే తగ్గించుకోమనేది, ముందు చదువు మీద కాన్సన్ట్రేషన్ చెయ్యి, అలా అయితే ఉద్యోగం వస్తూనే పెళ్లి చేసుకుని ఊరేగదువు గాని వీడినెక్కడ తగులుకున్నావే పెద్ద నసగాడు అని స్వప్న వైపు చూసి తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది మేఘన. ఇదిలా ఉంటే అక్కడ అమర్ ఇకపై శ్రవంతికి ఇబ్బంది కలిగించకూడదు అనుకుంటున్నాడో లేకపోతే శ్రవంతికి గతం గుర్తుకు తేవడం కష్టం అనుకున్నాడో కానీ ఆమెకు దూరంగా ఉండాలి అని చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయాడు. అలానే కాలేజీకి రాకుండా ఎస్కేప్ అవుదాము అనుకుంటే పాపం వర్మగారు యశోద ఫీల్ అవుతున్నారు. సో ఏదో ఒకలా టైంపాస్ చేద్దాము అన్న విజయ్ ఈ మధ్య స్వప్నతో లవ్ ట్రాక్ మొదలుపెట్టాక మ్యాక్సిమం టైం ఆమెకే కేటాయిస్తున్నాడు. దాంతో అమర్కి కూడా పిచ్చ బోరింగ్గా ఉంటుంది. కాలేజ్కి వచ్చినా ఎవరితో సంబంధం లేనట్లు సైలెంట్గా కూర్చోవటం, ఎవరి విషయంలోనూ కల్పించుకోకుండా ఏదో పోగొట్టుకున్నట్లుగా బిహేవ్ చేయటం.
అన్నీ ఒక కంట గమనిస్తూనే ఉంది శ్రవంతి కూడా. అయినా కూడా ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉంటుంది. కానీ తన మనసులో ఎన్నో ఆలోచనలు. అమర్ కావాలనే నన్ను అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. నా చుట్టూ తిప్పుకోవాలని అనుకుంటూ ఉంటే నాకు దూరం అవుతున్నాడేంటి? తనకు ఎలా సమస్య అర్థమయ్యేలా చేసేది? కానీ అన్నింటికీ ముందు పడ్డం కూడా కరెక్ట్ కాదు. ఎలా అయినా నేను కూడా స్టిఫ్గా ఉండాలి, స్ట్రాంగ్గా బిహేవ్ చేయాలి అనుకున్న శ్రవంతి తన వైపు తప్ప మిగిలిన అందరి వైపు చూస్తూ క్లాస్ కంప్లీట్ చేస్తుంది. క్లాస్ పూర్తయి తన క్యాబిన్కి వెళ్ళింది శ్రవంతి. అది బ్రేక్ టైం కూడా కావడంతో అందరూ ఎవరికి వాళ్ళుగా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. మేఘన, స్వప్న మాత్రం ఒకరి వైపు ఒకరు చూసుకుని గట్టిగా శ్వాస తీసి విడిచిపెట్టి భుజాలు డౌన్ చేసి ఉసూరుమంటూ కూర్చున్నారు. ఏంటే మ్యాగీ ఇది, చెట్టుకొకరు పొట్టుకొకరులా అక్క అమర్ చెరొక దిక్కుగా ఉంటున్నారు. మాట్లాడుకోవడం విషయం పక్కన పెడితే కనీసం ఒకరి వైపు ఒకరు చూసుకోవడం కూడా మానేశారు. ఇలా అయితే వాళ్ళని మనం ఎలా కలుపుతామే అంది దిగులుగా. అదే స్వప్న, నాకు కూడా అర్థం కావటం లేదు, పిచ్చెక్కిపోతాను తెలుసా. వాళ్ళ గురించి మనం తలలు బాదుకోవడం తప్ప కనీసం వాళ్ళిద్దరికీ చీమ కుట్టినట్లు కూడా ఉండడం లేదు. అసలు ఏంటి సమస్య అర్థం కావటం లేదు. అదే కదా, పోనీ అక్క అంటే గతం మర్చిపోయింది కాబట్టి ఆ మర్చిపోయిన గతంలో కూడా అమర్తో పెద్దగా తన మధురమైన జ్ఞాపకాలు ఏవి పంచుకోలేదు కాబట్టి ఓకే. కానీ అమర్ ఎందుకు ఈ మధ్య అసలు అక్క వెంట పడటం లేదు అంది స్వప్న గెడ్డంపై వేలుతో తట్టుకుంటూ. అదే అర్థమైతే మరీ బంగారంలా ఉండు. పదే పదే తను విసిగిస్తూ ఉంటే అక్క తిట్టడం, చీ కొట్టడం చూసి ఇక తనని ఇబ్బంది పెట్టకూడదు అనుకున్నాడేమో అంది మేఘన. అదేలా మ్యాగీ, అమర్ శ్రవంతి అక్కని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కదా, విడిచిపెట్టి ఎలా ఉండగలడు? నాకు తెలిసి మొన్న కాలేజీలో అయిన గొడవే అమర్ని బాగా ఇబ్బంది పెట్టినట్టుంది. అందుకే తన మనసులో బాధ బయటకు చెప్పుకోలేక సైలెంట్ అయిపోయాడు అంది స్వప్న కాస్త బాధగా. నిజమే స్వప్న, కానీ అమర్ అలా డల్గా ఉంటే అస్సలు బాలేదు. నాకెందుకో త్వరగా అమర్ని అక్కని కలిపితే బాగుండు అనిపిస్తోందే అంది మేఘన. హలో బ్యూటిఫుల్ లేడీస్ అనగానే ఇద్దరూ ఒకేసారి కోపంగా చూశారు విజయ్ వైపు. ఓ సారీ సారీ బ్యూటిఫుల్ గర్ల్స్ అని ఇండెక్స్ ఫింగర్ వాళ్ళ వైపు చూపిస్తూ ఎగ్జైట్మెంట్తో నిండిన కళ్ళతో అన్నాడు. దానికి కూడా విసుక్కున్నట్లుగా చూశారు ఇద్దరు. సరిపోయింది, లేడీస్ అనక గర్ల్స్ అనక ఏమనాలి అని చిన్నపుచ్చుకున్న విజయ్ వైపు మళ్ళీ కోపంగా చూశారు ఇద్దరు. అర్థమైంది అర్థమైంది, ఇద్దరు ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నట్లున్నారు. మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేశాననే కదా ఈ కోపాలు తాపాలు. సరే విషయం ఏంటో చెప్పండి, మీతో పాటు నేను కూడా ఆలోచిస్తాను, పరిష్కార మార్గం కనుక్కుంటాను అంటూ పక్కనే ఉన్న చైర్ లాక్కుని కూర్చున్నాడు విజయ్.
ఆలోచించడానికి ఏముంది విజయ్, చూసావుగా ఉప్పు నిప్పులా అక్క అమర్ ఎలా ఉంటున్నారో. మనం ఎన్ని ప్లాన్స్ చేస్తే ఏంటి లాభం, వాళ్ళిద్దరిలో కొంచెమైనా పాజిటివ్ రెస్పాన్స్ ఉండాలి కదా అంది స్వప్న డల్గా. ఓ సంతేనా, ఇంకా ఏ భూమి దద్దరిల్లే సమస్య వచ్చుంటుందా, ఇద్దరు కూర్చుని తలలు పగలగొట్టుకుంటున్నారా అని అనుకున్నాను. ఈ మాత్రం సమస్యకే ఇంత వర్రీ అయిపోవాలా? అయినా సూపర్ లాంటి ప్లాన్ వేసి పార్టీ ఈ వీక్లోనే ప్లాన్ చేస్తున్నాం కదా, మళ్ళీ ఏంటి సమస్య అన్నాడు విజయ్. మొద్దు అని స్వప్న అనగానే తెగ మెలికలు తిరిగిపోతూ, స్వప్న ఏది మళ్ళీ అలా సాగదీస్తూ మొద్దు అనవా, ఎంత ముద్దుగా ఉందో అని తెగ సిగ్గుపడిపోతున్న విజయ్ నెత్తి మీద డిప్ప పగిలేలా ఒకటి ఇచ్చింది మేఘన. అమర్కి శ్రవంతి ఒక్కకి మధ్యలో లవ్ ట్రాక్ నడపరా నాయనా అంటే అవకాశం చిక్కినప్పుడల్లా నీ ప్రేమ కథలో కొత్త పేజీలు రాసుకుంటున్నావా అంటున్న మేఘన మాటలకు మూతి ముడుచుకుని ఇద్దరి వైపు చూశాడు. స్వప్న మాత్రం నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని తెగ నవ్వుకుంటుంది. అసలు ఇప్పుడేంటి సమస్య? మీరెవరిని ప్రేమించరు, ఎవరితో సంతోషంగా ఉండరు, మమ్మల్ని ప్రేమగా ఉండనివ్వరు అని చేతులు కట్టుకుని పక్కకు తిరిగాడు కాస్త కోపంగా విజయ్. బాబు విజయ, చేసిన ఎక్స్ట్రాలు చాలు, కానీ ఎలా అయినా ఇద్దరి మధ్యలో మళ్ళీ క్లోజ్నెస్ రావాలి. ఇద్దరు కోపాలతో ఒకరినొకరు చూసుకోకపోయినా ఒకరి మీద ఒకరికి అమితమైన ప్రేమ ఉన్నట్లు వాళ్ళ చూపులే చెబుతున్నాయి. కాబట్టి ఒకసారి ఆ చూపులు కలిసిన శుభవేళ వస్తే మళ్ళీ అమర్లో న్యూ ఎనర్జీ ఫామ్ అవుతుందని నాకు అనిపిస్తోంది. నువ్వేమంటావు స్వప్న అని మేఘన ఆమె వైపు తిరిగేసరికి అప్పటికే స్వప్న విజయ్ ఇద్దరూ చైరు కిందన చేతులు కలుపుకుంటూ కనిపించారు. అంతే, ఇక కోపం తట్టుకోలేని మేఘన ఒక్కసారి ఫోర్స్గా లేచి నిలబడింది. అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఒకరినొకరు చూసుకుంటున్న స్వప్న విజయ్ ఇద్దరు టక్కున లేచి నిలబడ్డారు. ఏమైంది మ్యాగీ, ఎందుకు అంత సీరియస్గా ఉన్నావే? మనం మాట్లాడుకుంటున్నాం కదా అంది స్వప్న కాస్త తడబడుతున్న మాటలతో. వెంటనే కోపంగా చూసిన మ్యాగీ, మనం మాట్లాడుకోవడం లేదు, నేనే వన్ మ్యాన్ షోలా మాట్లాడుతున్నాను అంది కాస్త గట్టిగా. అదేంటే నువ్వు మాత్రమే మాట్లాడుతున్నాను అంటున్నావు, ముగ్గురం కలిసే మాట్లాడుకుంటున్నాం కదా అంది స్వప్న. మీ ఇద్దరు చైర్ కింద ఏం చేస్తున్నారో మీకు తెలియదా అంది మేఘన విసురుగా. దొంగ మొహంది, చూసేసినట్టుంది. ఛా, దొరికిపోయాం. అయినా ఈ విజయ్కి చెప్తే వినడు. అదేదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నప్పుడే అనవసరంగా నన్ను గోకి దాని ముందు బ్యాట్ చేస్తూ ఉంటాడు.
డర్టీ ఫెలో అని విజయ్ వైపు కోపంగా చూసి కళ్ళతోనే నాలుగు చీవాట్లు పెట్టేసింది విజయ్కి. పాపం విజయ్ చిన్నపుచ్చుకుంటూ మేఘనా వైపు చూసి, సో సో సారీ మేఘనా, నువ్వు అనుకుంటున్నావు కానీ నువ్వు చెప్పిన ప్రతి మాట నేను వింటున్నా తెలుసా అన్న విజయ్ మాటలకు పళ్ళు నూరుతూ కళ్ళు చిన్నవి చేసి తన వైపు కోపంగా చూసింది మేఘన. అది కాదు మ్యాగీ, ఇప్పుడేంటి చూపులు కలిసిన శుభవేళ సీరియల్ నీకు చూడాలనుంది అంతే కదా, ఇప్పుడే ఉండు యూట్యూబ్లో డౌన్లోడ్ చేస్తాను అని మొబైల్ తీసిన విజయ్ రెండు భుజాలు కందిలిపోయేలా బుక్తో అటు ఇటు వాయించేసింది మేఘన. అబ్బా అమ్మోరు తల్లి ఆపవే, నేనేం తప్పన్నానని అంటున్న విజయ్కి అలిసిపోయేంత వరకు చితక్కొట్టి అప్పుడు బుక్ పక్కన పడేసి ఆయాసంగా కుర్చీలో కూర్చుంది మేఘన. నెమ్మదిగా వాటర్ బాటిల్ ఇచ్చిన స్వప్న చేతుల నుండి స్పీడ్గా తీసుకుని గటగట నీరు మొత్తం తాగేసి అప్పుడు ఇద్దరి వైపు ఉరిమేలా చూస్తుంది మనం మ్యాగీ. ఇంతకీ మ్యాగీ ఇప్పుడు వాళ్ళిద్దరినీ ఏం చేయబోతోంది, అమర్ని శ్రవంతిని కలపడానికి ఏం ప్లాన్ చేస్తుంది అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎక్కువసేపు వెయిట్ చేయించనండి, రేపు ఖచ్చితంగా ఎపిసోడ్ వస్తుంది. So don't miss it. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.